నమస్తే అండి, welcome back to Try Moms Kitchen. అందరూ ఎంతో ఇష్టంగా తినే కమ్మగా ఉండే బియ్యం రవ్వతో ఉప్మా ఈరోజు మన రెసిపీ. ఎప్పుడైనా టిఫిన్ చేయాలనుకున్నప్పుడు ఇలా బియ్యం రవ్వతో ఉప్మా చేసి చూడండి, చాలా బాగుంటుంది. తయారు చేయటం కూడా తొందరగా చేసేయచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె వేడవ్వనివ్వండి. నూనె వేడయ్యాక టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, టేబుల్ స్పూన్ చొప్పున మినప్పప్పు, పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు వేసి వేయించండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పులు చక్కగా వేయించండి. తాలింపు బాగా వేగాక సన్నగా తురిమిన అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్ వేసి 1 నిమిషం పాటు వేయించండి. తర్వాత 4-5 ఊరమిరపకాయలు, 2 ఎండుమిర్చి, సన్నగా కట్ చేసిన 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుతూ వేయించండి. ఈ ఊరమిరపకాయలు లేదా చల్లమిరపకాయలు మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా వేయండి, ఉప్మా చాలా బాగుంటుంది. మనం వేసిన మిరపకాయలు చక్కగా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి తాలింపులో వేసి 2 నిమిషాలు వేయించండి. 2 నిమిషాల తర్వాత కొబ్బరికాయలు పావు చిప్ప తీసుకొని సన్నగా తురిమి వేసి ఇంకో 2-3 నిమిషాల పాటు వేయించండి. మీకు ఉప్మా 1-2 రోజులు నిల్వ ఉండాలనుకుంటే కొబ్బరి వేయకండి. కొబ్బరి వేయడం వల్ల రుచిగా ఉంటుంది కానీ నిల్వ ఉండదు. చివరిగా అర స్పూన్ ఇంగువ పొడి వేసి బాగా కలపండి. ఇక్కడ నేను 1 గ్లాసు బియ్యం రవ్వతో ఉప్మా చేస్తున్నానండి. ఏ గ్లాసుతో అయితే రవ్వ కొలుచుకుంటామో అదే గ్లాసుతో 1 గ్లాసు రవ్వకి 2.5 గ్లాసుల నీళ్లు వేసుకొని మరగనివ్వాలి. అలా నీళ్లు మరుగుతుండగా రుచికి సరిపడా ఉప్పు, అంటే ఇక్కడ నేను 1 టీ స్పూన్ ఉప్పు వేశాను. తర్వాత 1 గ్లాసు బియ్యం రవ్వ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించండి. చిన్న మంట మీద ఉడికితేనే ఉప్మా బాగుంటుందండి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి ఒకసారి ఉప్మాని కలపండి. చూస్తున్నారు కదండి, ఉప్మా చక్కగా ఉడికింది, పొడి పొడిలాడుతూ తయారైపోయింది. ఇప్పుడు 2 స్పూన్ల నెయ్యి వేసి ఒకసారి బాగా కలిపి వేడివేడిగా సర్వ్ చేస్తే పిల్లలైనా పెద్దలైనా కడుపు నిండా తింటారు. చూశారు కదండి, ఎంతో కమ్మగా రుచిగా ఉండే బియ్యం రవ్వతో ఉప్మా చాలా తొందరగా తయారైపోయింది. ఇలా ఉప్మా తినేటప్పుడు మధ్య మధ్యలో ఊరమిరపకాయలు కొరుక్కుని తింటే చాలా రుచిగా ఉంటుంది. లేదా ఆవకాయ పచ్చడితో కలుపుకుని తిన్నా బాగుంటుంది. హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ బియ్యం రవ్వతో ఉప్మా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.